అందరికీ వందనములు. ఈరోజు పరిశుద్ధ వాక్యములు.
అందరికీ పరిశుద్ధ వాక్యములు. యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధిపరచును. కీర్తనలు నూట పదిహేనో అధ్యాయము పద్నాలుగో వచనం.
అవును, దేవుడు మిమ్మల్ని మీ పిల్లలను అభివృద్ధి చేసి ఆశీర్వదిస్తాడని ఈ వాక్యం తెలియజేస్తుంది. ఈ వాక్యం దేవుని ఆశీర్వాదం మరియు వృద్ధుని కుటుంబానికి ఇస్తుంది. ప్రార్థన. స్తుతి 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 యేసయ్య. ఈ వాక్యం చదువుచుండగా మీరు ఉన్నందుకు వందనాలు యేసయ్య. ఈ వాక్యం వినుచున్న వారిని దీవించండి యేసయ్య. మీ కుటుంబాన్ని యేసయ్య, మిమ్మల్ని దీవించ దీవించి ఆశీర్వదిస్తానన్నారు యేసయ్య. పిల్లల్ని యేసయ్య మీరే యేసయ్య, అందరి కుటుంబాల్లో యేసయ్య దీన్ని ఈ వాక్యాన్ని నెరవేర్చమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. యేసు ఈ రోజంతా వాళ్ళని నడిపించండి, దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఈ వాక్యం మీ జీవితంలో నెరవేర్చబడును గాక.
ఈ వాక్యం మీ జీవితంలో నెరవేర్చబడును గాక. ఆమేన్.
ఆమేన్.